ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. వెంకటేశ్వర శాస్త్రి గారు పొందినటువంటి మహిమలను, అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్దకు శ్రీశైలం వెళ్ళినా ఎంతో సంతోషంతో అన్నీ సమకూర్చి సాగనంపుతూ ఉండేది వెంకటేశ్వర శాస్త్రి గారి భార్య భారతి గారు. నీవు కూడా రా అంటే ఆమె అనేది ఆమె భర్తతో, మీరు వెళ్తే నేను వెళ్ళినట్లు కాదా, మిమ్మల్ని చూడగానే శ్రీ స్వామీజీకి నేను గుర్తుకు రానా అంటూ ఉండేది. వెంకటేశ్వర శాస్త్రి గారికి మాత్రం ఎవరికి వారు వెళ్తేనే స్వామీజీ వద్దకు వెళ్ళినట్లు అని భావించేవారు. అయితే మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అనేవారు ఎన్నోసార్లు, భారతి ఎలా ఉందని, ఆరోగ్యం ఎలాగుందని, తన ఉద్యోగం ఎలా సాగుతుంది అని అడుగుతూ ఉండేవారు. వెంకటేశ్వర శాస్త్రి గారికి చాలా ఆశ్చర్యం వేస్తూ ఉండేది. అంతా గురుకృప, వారే చెప్పినట్లు ఆ సంబంధం అంతులేనిది. మరోసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎవరికో చెప్తూ ఉన్నారు, భగవద్ అనుగ్రహం సంపాదించడానికి ముఖ్యంగా ఐదు మార్గాలు ఉన్నాయి అని. వీటిలో ఒకటి మహిళలకు, మిగిలిన నాలుగు మార్గాలు కూడా పురుషులకు. తల్లిదండ్రుల సేవ అన్నిటికంటే గొప్ప మార్గం ఇదే కదా. అమ్మవారు ఈ అవకాశం అసలు చాలామందికి ఇవ్వదు. తల్లిదండ్రుల మనస్సు తెలుసుకుని ప్రవర్తించే పుత్రుడు మహా ఉన్నతమైన అనుగ్రహం సంపాదించుకుంటాడు. కుమారుణ్ణి తల్లిదండ్రులు విసుక్కుంటున్నా అతనంటే ఇష్టం లేకపోయినా సరే వీడు తన వైపు నుంచి చేసే సేవకి వారి నుండి అనుగ్రహం నీరు పల్లానికి ప్రవహించినట్లు ప్రవహిస్తుంది. రెండోది సేవ. ఎదుటివారికి తన చేతనైన సహాయం అనేక రకాలుగా చేస్తూ ఉండటం కొంతమంది సహజ స్వభావం. అదే వారి పని. కానీ వారు తిరిగి ఏమీ ఆశించకూడదు. తనంతట తానే కల్పించుకొని ఇతరులకు సహాయం చేయటానికి వెళ్ళిపోవటం. ఇక మూడో మార్గం, తమకంటే విద్యలో వయస్సులో ఏ విధంగానైనా సరే పెద్దవారిని గౌరవించటం, వారిని దూషించకపోవడం, అవతల వారి దోషాలు తప్పులు కడుపులోనే దాచుకోవటం, ఎవరినీ నొప్పింపకపోవటం. ఇక నాలుగో మార్గం తీర్థయాత్రలు చేయటం, దేవతారాధన, నోములు, వ్రతాలు, నియమాలు పాటించటం, పూజలు వగైరా అన్నీ ఈ నాలుగో తరహా సాధన. అయితే ముఖ్యమైన ఒక సూచన ఏమిటంటే ఈ నాలుగు సమానమైన స్థాయి సాధనలే. ఒకదాన్ని మించి ఒకటి, లేదా ఒకటి తక్కువది మరొకటి తక్కువది కావు. ఇంకో ముఖ్య విశేషం ఏమిటంటే ఎవరికి దీంట్లో ఎన్ని అందుబాటులో ఉంటాయో పాటించాలి. కొందరికి అన్నీ అందుబాటులోనే ఉంటాయి. ఏది ఏమైనా మొదటి సాధనకి ప్రత్యేకమైన మార్కులు వేస్తుంది అమ్మవారు అని చెప్పారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. అంతలో అక్కడున్న ఆడవారు మరి మా సంగతో అన్నట్లు స్వామీజీ వైపు చూశారు. అంతలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ అన్నారు, ఐదవ మార్గం ఆఖరిది స్త్రీల కోసం మాత్రమే అని. వారు తమ భర్తకి అనువుగా నడిస్తే చాలు, ఆయన అవసరాలు గమనించి ఆయనకు ప్రీతి కలిగిస్తే చాలు, వారికి అమ్మవారు పూర్తి స్థాయి మార్కులు వేస్తుంది అని స్పష్టం చేశారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. నిజంగా స్త్రీల త్యాగం చాలా మెచ్చుకోవాల్సిందే. వివాహం కాగానే తన బంధువులను తల్లిదండ్రులను కూడా వదిలి ఇటువైపు వచ్చి కేవలం తన భర్తే సర్వస్వంగా, భర్త బంధువులే తన వారుగా నడుచుకుంటుందే. మగవాళ్ళకి ఆ త్యాగం కుదరదు అని నవ్వుతూ తన వైపు తిరిగి, ఆడవారి దగ్గర ఎంతో శక్తి ఉంటుంది, మగవాడిని మేలని స్త్రీని ఫిమేల్ అని అంటారు కదా, ఫిమేల్నే కాస్త చేంజ్ చేస్తే ఫ్యూమేల్ అవుతుంది, అలా వినిపిస్తుంది. ఒక స్త్రీ కొంతమంది పురుషులతో సమానం, ఫ్యూమేల్స్ అన్నమాట. అందుకే స్త్రీని శక్తి స్వరూపిణి అంటారు అని వెంకటేశ్వర శాస్త్రిని దృష్టిలో ఉంచుకొని చెప్పారు స్వామీజీ. ఇంకా ఇలా అన్నారు, సినిమాల్లో ఎన్టీ రామారావు కృష్ణుడిగా వేషం వేస్తాడు కదా, బయట ఆయన చూస్తే కృష్ణుడే గుర్తు వస్తాడు కదా, అలాగే స్త్రీలు ఎప్పుడు అమ్మవారిలాగే వస్త్రధారణ అలంకరణ చేసుకునే ఉంటారు కదా, మరి స్త్రీలను చూసినప్పుడు అమ్మవారు గుర్తుకు రావద్దు అన్నారు స్వామీజీ. ఒకసారి ఎవరో అడిగారు, స్వామీజీ మేము మీరు కూడా అమ్మవారినే పూజిస్తున్నాం కదా, మరి మేము అడిగితే అమ్మవారు అసలు మాట్లాడదే, మీరు అడగగానే ఆ పని చేసి పెడుతుంది ఎందుకు అని. మాటలు ఇవో కాదో కానీ భావం మాత్రం ఇదే. స్వామీజీ అప్పుడు చెప్పారు, మన ఆరాధనా పద్ధతుల్లో తేడా వలననే నేను అమ్మాయిలో అమ్మవారినే చూస్తాను, మీరు అమ్మవారిలో కూడా అమ్మాయినే చూస్తారు అని. మహా అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి చమత్కారపు మాటలతోనే అనేక సత్యాలు చిటికలో బోధిస్తూ ఉంటారు. ఈ విషయం అందరికీ అనుభవమే. ఒకసారి మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒకరితో అన్నారు, పూర్వం సనక సనందనాదులు అతి ఘోరమైన తపస్సు చేశారు. ఎందుకో తెలుసా? వారికి వారి గురుదర్శనం కావాలని. అంత తపస్సు చేశాక శ్రీ దక్షిణామూర్తి ఒక్క క్షణం దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారట. మరి నేను మిమ్మల్ని పిలిచి దర్శనమిస్తుంటే దాని విలువ మీకు తెలియటం లేదు అన్నారు భావగర్భితంగా మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఈ స్వామీజీ శ్రీ రాకాడి బాబా గారి ఆదేశానుసారం మన కోసం వచ్చారు. కానీ బాబా గారు ఆదేశించకపోతే మనందరము ఆ భాగ్యం పొందేవాళ్ళం కాదు. శ్రీ బాబా గారికి కోటి నమస్కారాలు. శ్రీ స్వామీజీ ఎడల మేము తెలిసి తెలియక చేసిన అపరాధాలను క్షమించమని వేడుకుంటున్నాను. ఎందుకంటే మాకు తెలిసి తెలియక శ్రీ స్వామీజీని ఎంతో విసిగించి వేధించి ఉంటాం. వారి విలువ తెలుసుకోలేక అనేక ఇబ్బందులు కలగజేసి ఉంటాం. మాపై దయతో మమ్మల్ని విడిచిపెట్టవద్దని మరీ మరీ వేడుకుంటున్నాను అని అంటారు శ్రీ వెంకటేశ్వర శాస్త్రి గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.